జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నాకు వ్యతిరేకంగా ఉన్న వెడల నేను కదిలిపోను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్ రాస్తూ ఉంటున్నారండి, వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే మరి చాలామంది మరి అనారోగ్య సమస్యలతో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎన్నో అనారోగ్య సమస్యలు, వారి కోసం ప్రార్థన చేయండి. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్న వారు ప్రతి ఒక్కరికి ప్రయాణాలు కాపుదలు ఉండాలని, మరి దేశమంతటినీ కూడా సకలి భూజనుల్ని మరణం అంటూ ఏలుతుంది. ఈ మరణ ప్రాంతంలోంచి తప్పించాలని, ఈ దురాత్మలోంచి దేవుడు తప్పించాలని మీరందరూ ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందామా మరి? ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము అపోస్తలుల కార్యాలు 5వ అధ్యాయం 29వ వచనం. అందుకు పేతురు, అపోస్తులైన వారు, మేము మనుషులకు కాక దేవుడికే కదా భయపడవలెనని అనును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, హల్లెలూయా, పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ దినము నీవు ఈ మాటలు వింటుంది ఎవరైనప్పటికీ కూడా కొన్నిసార్లు నీకు డౌట్ రావచ్చు. అపోస్తుల వాళ్ళ మాదిరిగానే నేను విశ్వాసానికి కట్టుబడి ఉండగలనా అని అనుకుంటూ ఉండొచ్చు. కొన్నిసార్లు అనుకుంటాం, దేవుడు అనుకున్న స్థాయికి నేను వెళ్ళగలనా, దేవుడు అనుకున్నట్టుగా నేను ఉండగలనా, లేదా లేకపోతే ఇతరుల మాటలు నాలో పనిచేస్తూ ఉంటాయా, ఏంటి నా పరిస్థితిని కొన్నిసార్లు మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. ఒకవేళ ఈ మాటలు వింటుంది ఇందాక అన్నాను కానీ ఎవరైనప్పటికీ కూడా మీతో మాట్లాడుతున్నాడేమో దేవుడు, మరి మీరున్నారేమో ఈ స్థితిలో, ఎందుకు ఈ మాటలు పలికిస్తున్నాడో నాకు తెలియదు. మీరు అనుకోవచ్చు, విశ్వాసంలో నేను ఉండగలనా కడ వరకు, ప్రభు రాకడా వస్తే నేను ఎత్తబడతానా, లేకపోతే నా దేవుడు ఉద్దేశాలు నాలో నెరవేరుతున్నాయా, లేకపోతే మనుషులు కట్టడాల్లో నేను ఉండిపోయానా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండొచ్చు. నేను ఇప్పుడు చెప్పిన మాటల్లో మీరు దేవుడి మాటలకి ఎక్కువ లోబడుతున్నారా, మనుషుల మాటలు మీలో పనిచేస్తున్నాయి అన్నది కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ అపోస్తలుల కార్యాలు కూడా చూస్తే పేతురు గారు చెప్తున్నారు, మేము మనుషులకు కాక దేవుడికే భయపడుతున్నామని చెప్తున్నారండి. అంటే మనం ఎవరికి భయపడాలి ఫస్ట్? ఇదే మాట మనం ప్రకటన గ్రంథంలో చూస్తే ఆయన ఒక మాట చెప్తారు, ఏమనంటే మిమ్మల్ని చంపిన వాడికి భయపడకండి, మిమ్మల్ని అగ్నిగుండంలో పాడేసేవాడికి భయపడండి అని చెప్తారండి. యోహాను పత్రికలో ఉంటుంది, మరి ప్రకటన గ్రంథంలో కూడా ఈ మాట చూస్తాం మనం. చూడండి, మనం ఎవరికి భయపడాలి? ఆయనకి భయపడాలి. మనుషుల మాటలకి నువ్వు భయపడుతూ నువ్వు ఆగిపోతున్నావంటే వెనక్కి తిరిగిపోతున్నట్లు లెక్క. కాబట్టి నువ్వు ఒక్కసారి నిర్ధారించుకోవాలి. ఇక్కడ నీ జీవితంలో విశ్వాసంగా నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, నేను విశ్వాసం కలిగి ఉండగలనా, ప్రభు రాకడొస్తే నేను ఎత్తబడగలనా అనుకున్న వాడివి దానివి నువ్వు ఎలా ఉండాలంటే నువ్వు ఆయనకి భయపడినట్టుగా ఉండాలి. మనుషులకు భయపడుతూ మనుషులకి నువ్వు అధికారం ఇస్తూ ఉంటే కనుక ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా పరలోకం చేరలేవు. నీకు నీవే ఒకసారి నిర్ధారించుకో, ఏది నీ దాంట్లో పనిచేస్తుంది. నీలో ఒక్కసారి ఎన్ని ఆలోచించుకుంటూ ఉండడం కాదు, ఒక్కసారి ఆలోచించు, వాక్యానుసారంగా నీ జీవితం ఉంటుందా లేదా, వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకుంటున్నావా లేదా. మనుషులు ఏం చేస్తారు? నీకు సహాయం చేస్తానంటారు, నీకు ఎంతో నిన్ను పొగుడుతూ ఉంటారు. మనుషుల మాటలు పొగడ్తలు సహాయాలు నువ్వు కోరుకుంటూ ఉంటే ఎల్లప్పుడూ వాళ్ళ దగ్గర నుంచి అయ్యే అందుతాయని అనుకోకండి. ఎవరు పొగుడుతారో వారే నీ మీద గట్టు రాళ్ళేసి కొంగదీస్తారు. ఎవరు నీకు సహాయం చేస్తానని చేయిస్తారో వారే ఊబిలో తోసి పడేస్తారు. అది జాగ్రత్త. ప్రజల దగ్గర నుంచి పొగడ్తలు ప్రశంసలు నువ్వు చూస్తూ ఉంటే కనుక వెనక్కి తగ్గిపోతావు. దేవుడు అనుకున్న స్థాయికి నువ్వు రీచ్ అవ్వలేవు. ఆలోచించు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచింది నువ్వు పొందుకోవాలంటే దానికి నువ్వు ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యం కలిగి ముందుకు సాగిపోవాలి. అపోస్తలులైన పేతురు గారు చూడండి, వాళ్ళకి ఎన్ని వ్యతిరేకతలు వచ్చినాయో, ఎన్ని ఇబ్బందులు ఎదురైనాయి. కాబట్టి ఆయన చెప్తున్నాడు కదా, అపోస్తులు పేతురు గారుని ఇంకా అంతమంది కొంతమంది శిష్యులు ఉన్నారు కాబట్టి అక్కడ అపోస్తులు అని పెట్టారు. వాళ్ళు ఏమంటున్నారు? మేము మనుషులు కాక దేవుడికి భయపడుతున్నాం, దేవుడికి భయపడుతున్నాం. మనం భయపడవలసింది దేవుడికి అండి, మనుషులకి ఎవరికి కాదు. మనుషులు మన మీద అధికారం ఇచ్చామంటే మనం పాతాళం దిగిపోతున్నామని గుర్తించాలి. మరి నీ మీద అధికారం మనుషులకి ఇచ్చాం, ఒకవేళ వాళ్ళు నీకు దూరం అయిపోతున్నారని లేదా నేను విడిచి బాధపడద్దు.
ఎంతవరకు నీలో ఎవరు ఉంచాలో ఉంచుతాడు, ఎంతవరకు నీకు సాకరగా ఉంచాలో అంతవరకే ఉంచుతాడు. అంతవరకే తప్ప దాన్ని బట్టి నువ్వు బాధలేదు. నీకు చింత ఏదైనా ఉందంటే నశించిపోయే ఆత్మల కొరకే నీ ప్రవర్తన ఎల్లప్పుడూ కాపాడుకునే దాని విషయంలోనే, అంతే తప్ప నీలోంచి ఒకరు దూరం అయిపోతున్నారని లేదా నీలోంచి నీకు ఎక్కించపరిచే ఇలాంటివి ఏ విషయాలకి నువ్వు చింతపడకూడదు. నీ కుటుంబంలోనే కాదు, ఎవ్వరు కూడా నిన్ను ఎవ్వరూ చేర్చలేనంత చోటికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. హల్లెలూయా. కానీ ముందు నువ్వు గుర్తించుకోవాలి. గుర్తించుకుని నీ స్థాయి నీవేంటో ఒక్కసారి ఆలోచించుకుంటే ఆ స్థాయి తగ్గగా నువ్వు మసులుకుంటావు. చాలామంది అంటారు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలంటారు. కాదు కాదు, నీవు ఎక్కడుండాలో అక్కడ ఉండాలి. లోకంలో ఉండాలా, ప్రభులో ఉండాలా, నీవే నిర్ధారించుకోవాలి. అంటే డిసైడ్ చేసుకోవాలన్నమాట, ఆలోచించుకోవాలి, అలా చేసుకోవాలి. ఎవరిని ఎక్కడ ఉంచాలో ఉంచకూడదన్న మాట పక్కన తొలగించి నీవు ఎక్కడుండాలో అక్కడ ఉండాలన్నమాట. ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. లోకంలో ఎంత మసులుకోవాలో అంత మసులుకోవాలి. ఎవరితో ఎంతలో ఎలా ఉండాలో అంతలో ఉండాలి. ఎవ్వరి కూడా నీ మీద ప్రయోగం చేసుకోకు. అవి ఎవరైనా ఏదైనా నీకు సలహా చెప్పారనుకో, ప్రభు పాదాల చెంతకు తీసుకురా. చెప్పారనుకో, అలాగే అండి నేను కూడా ప్రేయర్ చేసుకుని చెప్తానండి అని ఆ ప్రార్థన చేసి చెప్తాను అన్న మాటకు కూడా వ్యతిరేకంగా ఇచ్చారా, దేవుడికి స్తోత్రం. అంగీకరించారా, దేవుడికి స్తోత్రం అని చెప్పుకోండి. హల్లెలూయా. మనుషులు ఎలాగుంటారంటే వారికి ఇష్టంగా నడిచామనుకోండి మనం పర్వాలేదు, మనల్ని కూడా ప్రసంగాలు చేస్తూ ఉంటారు, అంటే పొగుడుతూ ఉంటారు. వాళ్ళు ఏదైనా అన్నీ బాగుంటే వాళ్ళది ఎక్కడో దిక్కున చిన్న బై మిస్టేక్ ఉందనుకో, అది పదే పచార్లు వారిలోంచి ఆ బై మిస్టేక్ బయటపడుతున్నప్పుడు మనం తిరగేసామనుకోండి, మనం భద్ర శత్రువులా కనబడతాం, గొలియాతు కంటే పెద్ద శత్రువులా కనబడతాం మనం. అవునంటారా కాదంటారా? ఇలాంటి పేక్ మీరు, ఇలాంటి పేక్ కాదు, ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎదుర్కొన్నారా? నా జీవితంలో బోల్డ్ సార్లు ఎదుర్కొన్నాను నేను. ఎందుకంటే ప్రేయర్ నడిపిస్తూ ఉంటాను కదండి, ఆ ప్రేయర్ గ్రూప్స్ చాలామంది వస్తారు, చూస్తాను వాళ్ళందరినీ. అలా కాదండి ఇలాగ ఉండండి అన్నానంటే చాలు గ్రూపు రావడం మానేస్తారు. గంటలు గంటలు ప్రేయర్లు చేస్తారు. మరి వెనకాల ఉన్న వాళ్ళు ఇంకా చేయాలని ఆశపడతారు కదా. ఇగ్నోప ప్రేయర్లు అంటే ఒక 10 నిమిషాలు, అంత పోతే ఒక పావు గంట. ఆ పావు గంటని ఒకళ్ళు ఒక గంట చేపు చేస్తే మరి ఇంకా చేయవలసిన వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అప్పుడు నేను చూస్తాను, ఏమంటే ఇంకా ప్రేయర్ కొంచెం గుత్తంగా చెయ్యండి, తగ్గించండి టైము, ఒక పావు గంటలో చేసుకోండి, చాలామంది వెళ్ళిపోతున్నారు కదా అన్నాను అనుకోండి, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోనియండి, చేసే వాళ్ళు చేయనివ్వండి అంటారు.
మళ్ళీ అన్నాను అనుకో, వాళ్ళు వెళ్ళిపోతే ఎలాగండి, వాళ్ళు కూడా ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది కదండి, చేయనివ్వండి, వాళ్ళకి కూడా అవకాశం కలిగిననుకో వీళ్ళు రావడం మానేస్తారు, ప్రార్థన చేయడం మానేస్తారు. మేము చెప్పింది ఏమైనా తప్పు ఉందండి ఇక్కడ? మీరు ఆలోచించండి. అలా ఉంటారండి మా గ్రూప్ సభ్యులు. అంతే కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళన్నీ చెప్తారు, నాకు సలహాలు ఇస్తారు. కొంతమంది సలహాలు ఇస్తారు, బాగుంటాయి. ప్రేయర్ చేసుకుంటాను, ప్రభా ఈ సలహా ఇచ్చారు, ఏం చేయను, ఓకే అమల్లో పెట్టు, అమల్లో పెడతాం, కొనసాగుతాం. ఇంకో సలహా ఇస్తారు, ప్రభా ఇలాగ అంటున్నారు, ఇదేంటి, ఇది వద్దంటారు. వద్దన్నారని అని నేను చెప్పాను అనుకోండి, దేవుడు మీ దేవుడు వద్దని ఇదేంటి, వారు నేను ఒక దేవుడికి ప్రార్థన చేస్తున్నాం, ఒక తండ్రిని కలిగే ఉన్నాం, ఒక పరిశుద్ధాత్మని కలిగే ఉన్నాం. ఎలాగంటారు, దేవుడు మీతో చెప్పారని కొంతమంది అంటారు. కొంతమంది అంటారు మీ దేవుడు మీతో చెప్పాడు కదా, ఈ సలహా తీసుకోవద్దన్నారా, సర్లేండి అంతే. గ్రూపు రావడం మానేస్తారండి, మాట్లాడడం మానేస్తారు సరిగ్గా. ఇలా ఉంటారండి కొంతమంది. కానీ వీళ్ళ ప్రసంగాలు ఎంత స్వీట్గా దంచి కొడతారో, ఎంతగా మాట్లాడతారో బాగుంటాయి, అలా ఉంటాయి. కానీ వాళ్ళకి వాళ్ళ పొగిడినంతసేపు కలిసిమెలిసి ఉంటారు. ఒక్కటి బై మిస్టేక్ ఏదైనా చెప్పామనుకోండి, మనకి వ్యతిరేకం అయిపోతారు. అందుకే మనుషుల మాటలకు లక్ష్య పెట్టకూడదు. వారితో ఎంతగా ఉండాలో అంతగా మాట్లాడాలి. వాళ్ళు వ్యతిరేకంగా తిరిగినప్పుడు ప్రభుని స్తుతించు, వాళ్ళు పొగిడినప్పుడు ప్రభుని స్తుతించు. నాకు తరచుగా ఈ జరగడం వల్ల ఎక్కువ నేను ప్రభునే ఘనపరుస్తున్నానండి. ఇన్నాళ్ళు ప్రతీది దుఃఖపడిన దుఃఖం ప్రభులో సంతోషంగా మార్చుకున్నానండి. హల్లెలూయా, ఆ ప్రభుకే మహిమండి. అలాగే నేను ఉండడం వల్లే ఈరోజు ఇంకా ఇలా మీ మధ్యన ఈ పరిచర్య చేస్తున్నానండి. మీలో ఎవరైనా సరే ఎవరు మాటలు పట్టించుకోకండి, ఎవరు పొగడ్తలు తీసుకోకండి, ఎవరు నిందలు తీసుకోకండి, దానికి చోటు ఇవ్వకండి. దానికి చోటు ఇస్తూ ఉంటే దేవుడు అనుకున్న స్థాయికి మీరు చేరలేరు. అందరూ నీకు మద్దతు ఇవ్వరు. నీకు ఒకప్పుడు అండగా ఉన్నవారే, నేనున్నా నీకెందుకు అన్నవారే నీకు కష్టాలు వచ్చినప్పుడు ఏదొచ్చినా కదిలిపోతారు. నీకు అండగా నిలిచింది దేవుడు ఒక్కడేనండి. ఆయనే నీకు తోడై నడిపిస్తాడు. హల్లెలూయా. ఎవరు నీ పట్ల మరొకలా మాట్లాడినా నువ్వు పొగడ్తలకి ఎంత పొగడ్తలకి చెవు ఒగ్గకు, నిందలకి మనసొగ్గవద్దు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లోనే నీకు నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా ధైర్యం కావాలి. ధైర్యంగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఎవరు నా పక్షాన్ని నిందలు పెట్టినా, నిందలతో నన్ను కొంగదీసినా నేను కదల్చకుండా నన్ను ధైర్యపరచని ప్రభువుని అడగాలి. హల్లెలూయా. నేను మనుషులు సంతోష పెట్టడానికి జీవించట్లేదు, నా దేవుని సంతోష పెట్టడానికి నేను జీవిస్తున్నానని దృఢమైన విశ్వాసం నీలో ఉండాలి. అలా ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకొని సరి చేసుకొని ఆయన సంతోషపెట్టే బిడ్డలుగా మనం స్థిరపడదాం. మనుషుల మాటలకి కదల్చకుండా స్థిరపడదాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించెనుగాక. ఆమేన్.